సోషల్ స్టడీస్ DSC previous papers bits. Africa ఖండంలోని ఈ ప్రాంతం బంగారు మరియు వజ్రాల గనులకు ప్రసిద్ధి. ఆప్షన్ ఏ ఖండం యొక్క పశ్చిమ ప్రాంతం, ఆప్షన్ బి ఖండం యొక్క దక్షిణ ప్రాంతం, ఆప్షన్ సి ఖండం యొక్క ఉత్తర ప్రాంతం, ఆప్షన్ డి ఖండం యొక్క తూర్పు ప్రాంతం. So the answer is option B ఖండం యొక్క దక్షిణ ప్రాంతం. ఆఫ్రికా ఖండంలోని దక్షిణ ప్రాంతం బంగారం మరియు వజ్రాల గనుల ప్రసిద్ధి. నెక్స్ట్, రేడియో తరంగాలను ప్రసారం చేయడంలో వాతావరణంలోని ఈ ఆవరణం కీలకమైనది. ఆప్షన్ ఏ థర్మో ఆవరణం, ఆప్షన్ బి ట్రోపో ఆవరణం, ఆప్షన్ సి స్ట్రాటో ఆవరణం, ఆప్షన్ డి ఎక్సో ఆవరణం. So the answer is option A thermo ఆవరణం. రేడియో తరంగాలను ప్రసారం చేయడంలో వాతావరణంలోని థర్మో ఆవరణం కీలకమైనది. నెక్స్ట్, ఖండాల ఆకారం మరియు దిశలు సరిగ్గా చూపించే విధానాన్ని రూపొందించిన వారు ఎవరు? Option A Hecataeus, option B Ptolemy, option C Mercator, option D Al Idrisi. So the answer is option C Mercator. ఖండాల ఆకారం మరియు దిశలు సరిగా చూపించే విధానాన్ని రూపొందించిన వారు మెర్కోటర్. నెక్స్ట్, ఆర్థిక వ్యవస్థలో పెరుగుతున్నటువంటి ధరలు వీరిపై తక్కువ ప్రభావం చూపుతాయి. ఆప్షన్ ఏ రోజువారీ వేతనదారులు, ఆప్షన్ బి కార్పొరేట్ రంగంలో పనిచేసే వారిపై, ఆప్షన్ డి స్థిర వేతనం పొందే ప్రజలపై, ఆప్షన్ డి చిన్న పరిశ్రమలోని కార్మికులు. So the answer is option B corporate రంగంలో పనిచేసే వారిపై. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి క్రింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఆప్షన్ ఏ ఇది కేంద్ర ప్రభుత్వానికి బ్యాంకర్, ఆప్షన్ బి ఇది ద్రవ్య విధానాన్ని రూపొందిస్తుంది, ఆప్షన్ సి ఇది అంతర్జాతీయ ద్రవ్యనిధిలో భారతదేశ సభ్యత్వానికి సంబంధించి ప్రభుత్వ ఏజెంట్గా పనిచేస్తుంది, ఆప్షన్ డి ఇది భారత ప్రభుత్వం తరఫున రుణాలు తీసుకునే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. So the answer is option A, A C మరియు డి, ఆప్షన్ బి ఏ మరియు బి, ఆప్షన్ సి బి మరియు సి, ఆప్షన్ డి సి మరియు D. So the answer is option A, AC మరియు డి. అంటే ఇది కేంద్ర ప్రభుత్వానికి బ్యాంకరు మరియు ఇది అంతర్జాతీయ ద్రవ్యనిధిలో భారతదేశ సభ్యత్వానికి సంబంధించి ప్రభుత్వ ఏజెంట్గా పనిచేస్తుంది మరియు భారత ప్రభుత్వం తరఫున రుణాలను తీసుకునే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. నెక్స్ట్, జాతీయ ఆదాయాన్ని ఆధార సంవత్సర ధరలతో లెక్కించినప్పుడు దానిని ఈ విధంగా పిలుస్తారు. ఆప్షన్ ఏ స్థూల జాతీయ ఆదాయం, ఆప్షన్ బి నామమాత్రపు జాతీయ ఆదాయం, ఆప్షన్ సి నికర జాతీయ ఆదాయం, ఆప్షన్ డి వాస్తవ జాతీయ ఆదాయం. So the answer is option D వాస్తవ జాతీయ ఆదాయం. జాతీయ ఆదాయాన్ని ఆధార సంవత్సర ధరలతో లెక్కించినప్పుడు దానిని వాస్తవ జాతీయ ఆదాయంగా పిలుస్తారు. నెక్స్ట్, భారతదేశంలో అంత్యోదయ కార్డులు వీరికి ఇస్తారు. ఆప్షన్ ఏ మధ్యతరగతి వారికి, ఆప్షన్ బి పేదవారికి, ఆప్షన్ సి పేదల్లో పేదవారికి, ఆప్షన్ డి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి. So the answer is option C పేదల్లో పేదవారికి. భారతదేశంలో అంత్యోదయ కార్డులు పేదల్లో పేదవారికి ఇస్తారు. నెక్స్ట్, ఈ నేపథ్యంలో విదేశీ వాణిజ్య విధానం సుస్థిరమైన మార్పునకు గురైంది. ఆప్షన్ ఏ ప్రపంచీకరణ, ఆప్షన్ బి ప్రైవేటీకరణ, ఆప్షన్ సి సరళీకరణ, option D licensing. So the answer is option C సరళీకరణ. సరళీకరణ నేపథ్యంలో విదేశీ వాణిజ్య విధానం సుస్థిరమైనటువంటి మార్పుకు గురైంది. నెక్స్ట్, ఈ క్రింది వానిలో మూలధన వ్యయం ఏది? ఆప్షన్ ఏ సబ్సిడీలు, ఆప్షన్ బి షేర్లు కొనుగోలు, ఆప్షన్ సి రక్షణ కొనుగోళ్లు, ఆప్షన్ డి వడ్డీ చెల్లింపులు. So the answer is option B షేర్లు కొనుగోళ్లు. క్రింది వానిలో మూలధన వ్యయము షేర్లు కొనుగోళ్లు. నెక్స్ట్, భారతదేశం నుండి నైపుణ్యం లేని మరియు కొంత నైపుణ్యం ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈ దేశాలకు వలస వెళ్తున్నారు. ఆప్షన్ ఏ చమురు ఎగుమతి చేస్తున్న పశ్చిమ ఆసియా దేశాలకు, ఆప్షన్ బి ఎక్కువగా అభివృద్ధి చెందినటువంటి దేశాలకు, ఆప్షన్ సి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలకు, ఆప్షన్ డి అభివృద్ధి చెందిన దేశాలకు. So the answer is option A చమురు ఎగుమతి చేసినటువంటి పశ్చిమ ఆసియా దేశాలకు. నెక్స్ట్, క్రింద జతలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. Mission Kakatiya, mission Bhagiratha, Arogyalakshmi, Amma Vodi. Next, తాగునీటి పథకము, చెరువుల పునరుద్ధరణ పథకము, గర్భిణీ స్త్రీలకు పోషకాహారము, శిశు మరణాలు తగ్గించడం. The answer mission Kakatiya. Mission Kakatiya చెరువుల పునరుద్ధరణ పథకము, మిషన్ భగీరథ తాగునీటి పథకము, ఆరోగ్యలక్ష్మి గర్భిణీ స్త్రీలకు పోషకాహారము, అమ్మ ఒడి శిశు మరణాలను తగ్గించడము. So the answer is option 3.
నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీలోకి సంబంధించినది? ఆప్షన్ ఏ విదేశీ బీమా కంపెనీ, ఆప్షన్ బి ప్రభుత్వ బీమా కంపెనీ, ఆప్షన్ సి భారత జీవిత బీమా సంస్థల్లో భాగం, ఆప్షన్ డి బీమా కంపెనీలు నియంత్రించడం, ప్రోత్సహించడం మరియు వృద్ధి చేయటం. So the answer is option D, బీమా కంపెనీలను నియంత్రించడం, ప్రోత్సహించడం మరియు వృద్ధి చేయటము. ఇది ఐఆర్డిఏకు సంబంధించినది. జర్మనీ ఏకీకరణలో సంబంధం లేని యుద్ధం? ఆప్షన్ ఏ బాల్టిక్ యుద్ధాలు, ఆప్షన్ బి డెన్మార్క్తో యుద్ధం, ఆప్షన్ సి ఆస్ట్రో ప్రష్యన్ యుద్ధం, ఆప్షన్ డి ఫ్రాంక్ ప్రష్యన్ యుద్ధం. So the answer is option A Baltic యుద్ధాలు. జర్మనీ ఏకీకరణలో సంబంధం లేనిది బాల్టిక్ యుద్ధాలు. నెక్స్ట్, సన్ యట్ సెన్ యొక్క కార్యాచరణ పథకాన్ని ఏ సిద్ధాంతాలపై ఆధారపడి రూపొందించబడినది? ఆప్షన్ ఏ నూతన ప్రజాస్వామ్యం, సామ్రాజ్యవాదం మరియు సామ్యవాదం, ఆప్షన్ బి ప్రజాస్వామ్యం, సామ్యవాదం మరియు జాతీయవాదం, ఆప్షన్ సి నూతన ప్రజాస్వామ్యం, సామ్రాజ్యవాదం మరియు జాతీయవాదం, ఆప్షన్ డి సామ్యవాదం, జాతీయవాదం మరియు సామ్రాజ్యవాదం. So the answer is option B ప్రజాస్వామ్యం, సామ్యవాదం మరియు జాతీయవాదం. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి ప్రీవియస్ పేపర్స్కి సంబంధించిన వీడియోస్ మీకు కావాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.